నమస్తే, welcome to Gandeevam, the era of truth. పక్కవాడు కొరడా దెబ్బలు తింటుంటే ప్రతోడి దృష్టి ఆ కొరడా మీదే ఉంటుంది. ఆ కొరడా ఎంత పొడుగ్గా ఉంది, ఎంత లావుగా వయ్యారంగా ఉంది అని అనిపిస్తుంది. కానీ అదే కొరడా తన మీదకు వచ్చి పడితే దృష్టి మొత్తం కొరడా మీద నుంచి మంట మీదకి వెళ్ళిపోతుంది. ఆ అని కాకుండా అమ్మా అని అనిపిస్తుంది. కుయ్యో ముర్రోమని మొత్తుకోబుద్దవుతుంది. ఇప్పుడు కేరళకు చెందిన ఒక సిపిఎం పెద్ద ఆయన విషయంలో అదే జరుగుతుంది. నిన్న మొన్నటి దాకా మన ఎర్ర జెండా సారు కొరడా అద్భుతంగా ఉంది అన్నాడు. ఇప్పుడు అదే కొరడా దెబ్బ తన ఒంటి మీద పడటంతో వామ్మో వాయ్యో అంటున్నాడు. He is none other than PV Bhaskaran, CPM leader from Kasaragod, Kerala. ఈ మధ్య జనం ముందుకొచ్చి the Kerala story cinema గుర్తుందా? ఆ సినిమా కేవలం హిందుత్వవాదుల దూల మాత్రమే, అంతా అబద్ధం, Love Jihad అనేదే లేదు అని అంటూ వచ్చాడు the comrade PV Bhaskaran. Scene cut చేస్తే ఇప్పుడు నా కూతురుని ఫలానా రషీద్ మోసం చేశాడంటున్నాడు. సరే, భాస్కరన్ గారి కమ్యూనిస్ట్ కోణం తెరిచి చూసే ముందు మనం ఆయన కూతురు చెబుతున్న రోమియో జూలియట్ యాంగిల్ని పరీక్షిద్దాం. కేరళ సిపిఎం పార్టీకి చెందిన ఉడుమ ఏరియా కమిటీ సభ్యుడైన కాసర్గఢ్ ప్రాంతపు నాయకుడు పివి భాస్కరన్, ఆయన కూతురు పివి సంగీత. ఆమె ఎవరో మైనర్ బాలికేం కాదు, 35 ఏళ్ల మహిళ. పైగా గతంలో ఆమెకు పెండ్లి, విడాకులు అన్నీ అయ్యాయి, ఒక సంతానం కూడా ఉంది. ఇది ఆమె బ్యాక్గ్రౌండ్. కామ్రేడ్ భాస్కరన్ కూతురు సంగీత ఏమంటుందంటే, తండ్రి తనని ఇంట్లో బంధించాడని చెబుతోంది, తీవ్రంగా హింసించారని కూడా ఆరోపిస్తుంది. అసలు ఈ మొత్తం గృహ నిర్బంధపు హింసాకాండకు మొదలు ఎక్కడైందంటే, సంగీత ఒక వ్యక్తిని ప్రేమించింది. కులం లేదు మతం లేదు అని పొద్దస్తమానం నినాదాలు చేసే కమ్యూనిస్టు తండ్రికి కూడా ఈ విషయం చెప్పింది. అయితే సంగీత ప్రేమించింది రషీద్ని అని తెలిసి విపరీతమైన కోపం వచ్చేసింది సదరు కామ్రేడ్ భాస్కరన్కి. కూతురు ఒక ముస్లింని ప్రేమించిందని గ్రహించిన భాస్కరన్ ఆమెను ఇంట్లోనే నిర్బంధించి గట్టి వార్నింగ్ కూడా ఇచ్చాడంట. ఇదంతా సంగీత స్వయంగా ఒక వీడియోలో చెప్పుకొచ్చింది. ఆమె చెప్పిన దాని ప్రకారం భాస్కరన్ చంపేస్తానని బెదిరించాడంట. తనకున్న రాజకీయ పలుకుబడి, సిపిఎం పార్టీ అండదండలతో జైలుకు వెళ్ళినా కూడా శిక్ష పడకుండా బయటకి వస్తానని తేల్చి చెప్పాడంట. కావాలంటే కమ్యూనిజం ఇంటి బయట పాటించుకోమని సంగీతాకి చెప్పిన ఆయన ఇంటి లోపల మాత్రం ఎర్ర జెండా ఆదర్శాలు, మతాంతర వివాహాలు చెల్లవని అల్టిమేటం ఇచ్చేశాడంట.
తన తండ్రి కేరళ సిపిఎం కమ్యూనిస్టు నేత భాస్కరన్ గురించి మరిన్ని షాకింగ్ ఆరోపణలు చేసింది సంగీత. 35 ఏళ్ల వయస్సున్న ఆమె గతంలో పెళ్లి చేసుకుంది. ఆ వివాహం ద్వారా ఆమె తల్లి కూడా అయింది. అయితే ఒక రోడ్ యాక్సిడెంట్లో ఆమె నడుము కింద భాగంలో తీవ్రంగా గాయపడింది. అలా అంగవైకల్యంతో బాధపడుతున్న తనకి కనీసం వైద్య సదుపాయాలు కూడా కల్పించటం లేదట. తండ్రి ఇంకా సోదరుడు తనకు విడాకుల సమయంలో వచ్చిన భరణం ఇంకా ఆభరణాలు వంటివి కూడా కాజేశారంట. ఆమెకు పైసా కూడా ఇవ్వకుండా ఇంట్లో బంధించి ఇబ్బంది పెడుతూ ఒక దశలో కోమాలోకి పంపేసే ప్రయత్నం కూడా చేశారంట. తద్వారా సంగీత తాలూకా ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కాజేసే ప్రయత్నం జరిగిందట. సంగీత ఆరోపణల పరంపర ఇక్కడితో అయిపోలేదు. ఆమె తండ్రి మీద, ఆయనకున్న రాజకీయ పలుకుబడి మీద మరిన్ని అస్త్రాలు సంధించింది. తనని అక్రమంగా ఇంట్లో బంధించారని సంగీత కోర్టును కూడా ఆశ్రయించింది. హెబియస్ కార్పస్ పిటిషన్ వేసింది. అయితే కేరళ పోలీసులు ఆమె న్యాయస్థానానికి భాస్కరన్ తప్పేం లేదని చెప్పారంటోంది సంగీత. ఆయనకు ఉన్న సిపిఎం లింకుల వల్ల కాకీలు కూడా సంగీతదే తప్పంటున్నారంట. ఆమెను తండ్రి జాగ్రత్తగానే చూసుకుంటున్నాడని కోర్టులో చెప్పడంతో న్యాయస్థానంలో కూడా తనకు అన్యాయమే జరిగిందని వాపోయింది. ఇంతవరకు సంగీత వర్షన్ వింటుంటే మనకు కూడా అయ్యో పాపం అనిపిస్తుంది కదా. 35 ఏళ్ల మహిళ, పైగా విడాకులు తీసుకుని సింగిల్ పేరెంట్గా కొనసాగుతుంది. ఆమెకు స్వంత తండ్రి సోదరుడే డబ్బులు, బంగారం, ఆస్తులు ఆశకు ఇబ్బంది పెట్టడం ఏంటని ప్రశ్నించాలి అని అనుకుంటున్నాం కదా. వెయిట్, ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఇప్పుడు మన కామ్రేడ్ భాస్కరన్ ఏమంటున్నారో విందాం. ఆయన మలయాళంలో వాపోయిన దానికి తెలుగు సారాంశం ఏంటంటే, రషీద్ అనేవాడు దొంగ, వాడికి ఆల్రెడీ పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయినా వాడు తన కూతురు సంగీతాన్ని వలలో వేసుకున్నాడు. పోనీ ఆమెను నిజంగా ప్రేమిస్తున్నాడా అంటే అది లేదు. మరి రషీద్కి ఏం కావాలి? సంగీతతో పాటు ఆమె పేరున ఉన్న 1.5 కోట్ల రూపాయల ఆస్తులు వగైరా కావాలట. ఇది love jihad బాధిత కమ్యూనిస్టు నేత భాస్కరన్ చెబుతున్న వర్షన్. కూతురుని కాపాడుకోవటం కోసమే ఆయన సంగీతాన్ని ఇంట్లో నిర్బంధించాడని మనం అర్థం చేసుకోవాలి. ఇంతకీ తండ్రి కరెక్టా, కూతురు కరెక్టా? చట్ట ప్రకారం చూస్తే మైనారిటీ తీరిపోయింది కాబట్టి కూతురుకి ఎవరికి నచ్చితే వాళ్ళని పెళ్ళాడొచ్చు. నైతికంగా మాత్రం తండ్రి చూస్తూ ఊరుకోలేడు కదా. రషీద్ ఆమెను పెళ్లాడి ఆస్తులన్నీ లాక్కొని హింసిస్తే చివరకు కథ కాస్త ఏ ఫ్రిడ్జ్లోనో సూట్ కేసులోనో ముగిస్తే అప్పుడేంటి సంగతి? ఇదే బాధ దేశవ్యాప్తంగా ప్రతి love jihad బాధిత కుటుంబానిది. కేరళ కూడా ఇలాంటి కేసులు గతంలో వేలాదిగా కలకలం సృష్టించాయి. గాడ్స్ ఓన్ కంట్రీలో కేవలం హిందూ అమ్మాయిలే కాదు, క్రిస్టియన్ అమ్మాయిలు, క్యాథలిక్ సాంప్రదాయ కుటుంబాలు కూడా Love Jihad చేసే వాళ్ళ చేతుల్లో చిక్కి విలవిలలాడుతాయి. హిందుత్వవాదులు, ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ సంస్థలే కాదు, స్వయంగా కేరళ క్రిస్టియన్ చర్చిలు, బిషప్స్, ఫాదర్స్ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ముస్లిం మగవారు ప్రేమ పేరు చెప్పి దురుద్దేశాలతో క్రిస్టియన్ అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారని అప్పుడంతా మన సిపిఎం ఓటు బ్యాంకు రాజకీయం కామ్రేడ్స్ ఏమన్నారో తెలుసా? The Kerala story అంటూ ఏమీ లేదని బకాయించేశారు. మన ప్రస్తుత కథలో హీరోయిన్ తండ్రి పివి భాస్కరన్ కూడా అప్పట్లో the Kerala స్టోరీని కొట్టిపడేసిన వాడినట. హిందుత్వవాదులకి పని లేక Love Jihad ప్రచారం చేస్తున్నాడని లిబరల్ ఉపన్యాసాలు ఇచ్చాడంటున్నారు. అదెంతవరకు నిజమో కానీ ఇప్పుడు Love Jihad కొరడ ఆయన కుటుంబం మీదకు వచ్చి పడింది. ఆ కొరడ ఎంత బాగుంది అన్న సిపిఎం నేతలు ఇప్పుడు అబ్బా మంట అంటూ ఆహాకారాలు చేస్తున్నారు. ఇక ఎర్ర సిద్ధాంతం, నేతి బీరకాయ తత్వం కూడా సంగీత వర్షన్ భాస్కరన్ కేసుతో తేలిపోయిందని చాలా మంది అంటున్నారు. కమ్యూనిస్టులకు కులం, మతం ఆ మాటకొస్తే దేశం కూడా ఉండదు. మరి ఇప్పుడు ఏమైంది? సెక్యులరిజం, మహిళా హక్కులు, ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ అన్ని కాలువల్లో కొట్టుకుపోయాయి. భాస్కరన్ తన కూతురు సంగీతతో చెప్పిన దాని ప్రకారం ఇంటి బయటే కమ్యూనిజం, ఇంటి లోపల కులం మతమే ప్రధానం. అట్లుంటది ఇండియన్ కమ్యూనిస్టులతోటి. ఫైనల్గా రషీద్ని సంగీత ప్రేమించడం మన దేశ చట్టాల ప్రకారం నేరం కాకపోవచ్చు, కానీ ప్రతిరోజు మనం వింటున్న Love Jihad కేసుల నేపథ్యంలో సదరు రషీద్ మనసులో ఏముందో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలాగే అతడికి భాస్కరన్ చెప్తున్నట్లు ముందే పెళ్ళై పిల్లలు ఉంటే సంగీతకి ఖచ్చితంగా అన్యాయమే జరుగుతుంది. కానీ బీజేపీ యూనిఫామ్ సివిల్ కోడ్ తెస్తామంటే మొదట అడ్డుకునేది కూడా భాస్కరన్ లాంటి సిపిఎం పార్టీ నేతలే. ముస్లిమ్స్కి ఎక్కువ మల్టిపుల్ మ్యారేజెస్ అలో చేశాక ఎవరైనా చేయగలిగేది ఏముంటుంది? కాబట్టే హిందూ స్త్రీలు, క్రిస్టియన్ లేడీస్ ఆ మాటకొస్తే దారుణంగా అణచివేతకు గురయ్యే ముస్లిం మహిళలకు కూడా యూనిఫామ్ సివిల్ కోడ్ లాంటివి చాలా అవసరం. ఓటు బ్యాంక్ రాజకీయ నేతలు ముందు అలాంటి నిర్ణయాలకు మద్దతు ఇస్తే Love Jihad ప్రతి ఒక్కడి ఇంటి దాకా రాకుండా కట్టడి అవుతుంది. లేదంటే ఇవాళ భాస్కరన్, రేపు మరొకరు, ఎల్లుండి ఇంకొకరు, తరువాత ఏదో ఒక రోజు అందరికందరు. తేరుకుంటే బాగుపడతాం, తెలివి లేకపోతే తెల్లారిపోతాం. కమ్యూనిస్టులు అయినా హిందుత్వవాదులు అయినా నో డిఫరెన్స్. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. నిజంగా Love Jihad కేసుల గురించి మనము రోజు రోజుకి ఏదో కేసు వింటూనే ఉంటున్నాం. సో ఇది ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకునేలా మనం దీన్ని షేర్ చేస్తాం. మీ ఒపీనియన్స్ని కామెంట్లో షేర్ చేయండి. జై హింద్, జై భారత్.